రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలను సమాన ప్రాతిపదికన పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుల సమస్యలపై కూడా దృష్టి పెట్టినందున వాటిని క్రైస్తవ సోదరులతో చర్చించేందుకు వచ్చానని రాష్ట్ర ముఖ్యమంత్రి సామాజిక సలహాదారు జూపూడి ప్రభాకర్ అన్నారు. నేడు సబ్బవరం మండలం జీవీఎంసీ 88వ వార్డు పరిధిలోని వెదుళ్ల నర్వలో బిషప్ ఆనంద్ ఏర్పాటు చేసిన పాస్టర్స్ అండ్ లీడర్స్ సమావేశానికి జూపూడి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తాను కేవలం క్రైస్తవుల కోసమే వచ్చాననుకుంటే పొరపాటని, భారత రాజ్యాంగం ప్రకారం మత స్వాతంత్రపు హక్కు అందరికీ ఉందని ఉదహరించారు. ఇటీవల అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగినప్పుడు హిందువులంతా పండగ వాతావరణంలో గడిపారని ఆయన గుర్తు చేశారు. అలాగే రాష్ట్రంలో క్రైస్తవుల సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లేందుకు ఇక్కడ క్రైస్తవులు ఎదుర్కొంటున్న సమస్యలు, శ్మశాన వాటికలు, ప్రార్థన మందిరాలకు అవసరమైన స్థలాలను కేటాయించాలని డిమాండ్ ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నందున ఆ విషయాలు చర్చిస్తానని పేర్కొన్నారు. సమావేశంలో ప్రారంభంలో న్యూ లైఫ్ చర్చ్ వ్యవస్థాపకులు రోజువిల్లి, ఆమె భర్త బిషప్ ఆనందులు ముఖ్య అతిథి జూపూడిని ఘనంగా సత్కరించారు. దేవుడు సేవతోపాటు మానవసేవే మాధవసేవ అనే సూక్తి ప్రకారం అనాథాశ్రమం నిర్మించి దిక్కులేని పిల్లలకు విద్యాబోధన అందిస్తున్నామని రోజువిల్లి పేర్కొన్నారు. ఈ సభలో L Samuel, Vijayadas, Paulraj, pastor Victor Raj, Suresh, పలువురు క్రైస్తవ సంస్థల పాస్టర్లు, ఆ మత లీడర్లు పాల్గొన్నారు. పలువురు దైవజనులు ప్రభునామాన్ని స్మరిస్తూ బైబిల్ వాక్యాలను భక్తులకు బోధించారు.
కలిగిన ఈ ఉద్దేశాన్ని బట్టి ఈ యొక్క ఉద్దేశం మా ప్రియులు గౌరవనీయులు డైమనిక్ లీడరు ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశంలో బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా ఒక ప్రత్యేకమైనటువంటి విప్లవ నాయకులుగా మతం కులం చూడకుండా పేదవారికి చక్కటి సహకారాలు అందిస్తున్న వారి డాక్టర్ జూపూడి ప్రభాకర్ గారు చక్కగా స్పందించి సమయాన్ని మాకు కేటాయించి వారి మీటింగ్లో మంచి ఉత్తేజపూర్వకమైనటువంటి ఆనందాన్ని, క్రైస్తత్వంలో ఉంటున్న ఆ వ్యక్తిత్వాన్ని మమ్మలను బలపరచడానికి వారు ప్రేమతో మా మధ్యకి వచ్చారు. ఈ సమయంలో మీడియా
ఇది మతపరంగా అని ఎవరైనా అనుకుంటే అది పొరపాటు. నిన్నగాక మొన్న అయోధ్యలో రామ మందిరం ఏర్పాటు చేసుకున్నారు. దేశంలో ఎవరు ఏమి మాట్లాడలేదు. ఈరోజు ఇక్కడ క్రిస్టియన్ మీటింగ్ ఒకటి జరుగుతూ ఉంది. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే భారతదేశ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం లౌకికపరమైనది. అదీప్ రాజును కూడా మాట్లాడటం జరిగింది. తను ఇప్పుడు అసెంబ్లీలో ఉండటం, నేను ఇక్కడ ఈ సమావేశంలో పాల్గొనటం కోసం ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అనేకమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని పేద ప్రజలకి, దూర ప్రాంతాలకి ఎవరైతే వాళ్ళ బాధల్ని చెప్పుకోలేకుండా ఉన్నారో వాళ్ళందరి తరపున ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేకమైన సహాయ కార్యక్రమాల్ని మీరు ఏమైనా అడుగుతారా? డైరెక్ట్ అడగండి.
అసలు ఈ ప్రోగ్రామ్ ఉంటే ఏంటి సార్ అసలు? అదే.
అదే చెప్పాను కదా, శామ్యూల్ అన్న చెప్పినట్టుగా
అవును.
లీడర్స్ అండ్ పాస్టర్స్ మీట్ కోసం బ్రదర్ ఆనంద్ గారు అండ్ శామ్యూల్ అన్న పిలిచిన నేపథ్యంలో ఒక్కసారి క్రైస్తవ సోదరులందరితో కూడా మాట్లాడాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన మేరకు అందరినీ ఆర్గనైజ్ చేసే క్రమంలో ఈరోజు రావటం జరిగింది. ఇక్కడికి కూడి వచ్చినటువంటి క్రైస్తవులు అందరితో కూడా ఒకసారి మాట్లాడి క్రైస్తవ సోదరులు వెనుకబాటుతనానికి వారికి కావాల్సినటువంటి అనేకమైన అంశాల్లో చర్చిలు కానీ, బరియల్ గ్రౌండ్స్ కానీ, లేకపోతే వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ కానీ, వీటన్నిటి కూడా ప్రభుత్వం దృష్టి పెట్టిన నేపథ్యంలో ప్రభుత్వం తరపున ప్రత్యేకంగా ఇక్కడున్నటువంటి మా వాళ్ళందరితోటి మాట్లాడే క్రమంలో ఈరోజు రావటం జరిగింది. Any question?
Thank you sir.